అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథల్లోని కాకమ్మక్క కథ కంటిన్యూషన్ చెప్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే చందమామ కథలు ప్లేలిస్ట్లో మిగతా కాకమ్మక్క కథల పార్ట్స్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఒకనాడు ఒక ఎరుకులవాడు అడవిలో ఒక కాకిని పట్టుకొని దాన్ని వలలో వేసి వీధి వెంట వచ్చాడు. వాడు వీధి చివర ఆగి నేలలో ఒక మేకు పాతి ఆ మేకుకు పెట్టిన వల కట్టేశాడు. ఈ విధంగా నేల మీద పడి ఉన్న కాకిని కాకమ్మక్క చూసింది. కాకుల్లో ఒక ఆచారం ఉంది. కాలు విరిగి గాని రెక్కలు విరిగి గాని అసహాయంగా గాని పడిపోయిన కాకిని మిగిలిన కాకులు పొడుస్తాయి. ఆ ఆచారం ప్రకారం కాకమ్మక్క రోడ్డు మీద పడి ఉన్నట్టు కనిపించే అడవి కాకిని పొడవడానికి నిశ్చయించుకున్నది. ఈ ప్రయత్నంలో కాకమ్మక్క కాకిని తన్నగానే వలలో చిక్కుకుపోయింది. ఏం చేయడానికి కాకమ్మక్కకు పాలుపోలేదు. గట్టిగా అరిచి నాలుగు కాకుల్ని పిలుద్దామన్నా అందువల్ల తనకు ప్రాణాపాయమే గాని మరొకటి లేదు. అందుచేత కాకమ్మక్క భగవంతుడి మీద భారం వేసి కాగలదానికి ఎదురు చూస్తూ ఉంది. కాకమ్మక్క వలలో తగులుకోగానే పక్కనే పొంచి ఉండిన ఎరుకలవాడు ముందుకు వచ్చాడు. వాడు ముట్టుకుంటే మైల సోకుతుందనే భయంతో కాకమ్మక్క వాడికి అందకుండా గెంతడానికి ప్రయత్నించింది. కానీ లాభం లేకపోయింది. రెండు అంగల్లో వాడు కాకమ్మక్కను అందుకున్నాడు. మొలలో నుంచి కత్తి తీసి కాకమ్మక్కను పొడవబోయినాడు. కానీ వాడి పెళ్ళాం అడ్డుపడి అప్పుడే చంపమాకు, ఇంకో కాకిని దొరకని అన్నది. కొద్దిసేపట్లోనే వాళ్ళకి మరొక కాకిని కూడా పట్టుకున్నారు. ఎరుకలవాడు కాకమ్మను ఎరుకలది రెండో కాకిని పట్టుకొని ఎవరికైనా కాకి రెక్కలు కావాలా అంటూ ఊళ్ళో కేకలు వేయసాగారు. వాళ్ళు ఈ విధంగా వీధి వెంట కేకలు పెడుతూ పోతుండగా ఒక ఇంటి ఆసామి వీళ్ళని చూసి, ఒరే ఆ కాకుల్ని వదిలేస్తేనా నీకు ఒక అనా ఇస్తాను అన్నాడు ఎరుకలవాడితో. అంటే ఎరుకలవాడు, వీటి రెక్కలమ్ముకున్నా 2 అనాలు వస్తాయి దొరా, అనాకే వదలమంటావా అన్నాడు. వెదవా, కాకుల్ని చంపుకొని తింటావుట్రా, ఏం పనిరా, వాటిని ముందు వదిలిపెట్టు అన్నాడు ఆసామి. ఇది మా వృత్తి కదా, వాటిని ఎట్లా వదలమంటావు దొరా అన్నది ఎరుకలది. వాటిని వదిలితే ఒక అనా ఇస్తానన్నాను కదటే అన్నాడు ఆసామి. 2 అనాలు ఇయ్యి దొర, ఇప్పుడే వీటిని వదిలేస్తాము అన్నాడు ఎరుకలవాడు. కాకమ్మక్కకు క్షణమొక యుగంగా ఉంది. ఎరుకలవాడి చేతిలో కాకమ్మక్కను కాకిబావ చూసినా ఇతర కాకులు చూసినా కూడా చావు తప్పదు. ఎరుకలవాడి చేతిలోనూ చావు తప్పేటట్టు లేదు. ఆ ఆసామి రెండో అనా ఇవ్వడం దగ్గర వస్తాయిస్తాడేమో, ఎట్లాగురా భగవంతుడా అనుకుంది. ఈ లోపుగా ఆ ఆసామి మనవడు లోపలికి పరిగెత్తిపోయి, అమ్మోయి మన ఇంటి ముందరే బూచాడే కాకుల్ని చంపుతున్నాడే అంటూ తల్లికి చెప్పాడు. ఓహో! అప్పుడు ఆ అబ్బాయి తల్లి, మీ మొహాలు మండ, మీ ఇల్లు వల్లకాడు కాను, మీకేం పోయే కాలమర్రా, మా ఇంటి ముందర నిండు ప్రాణాలు నిలువునా తీస్తారా, మా ఇంటికి శని చుట్టుకోవడానికా, చూడండి మిమ్మల్ని ఏం చేస్తాను అంటూ ఆ ఇల్లాలు వీధిలోకి వచ్చింది. తిట్టినా బ్రతిమలాడినా కూడా ఎరుకల వాళ్ళు లొంగలేదు.
2 అణాలు ఇస్తేనే కాకుల్ని వదులుతామన్నారు. చేసేది లేక వాళ్ళని తిట్టుకుంటూ ఆ ఇల్లాలు 2 అణాలు ఇచ్చి వాళ్ళ మొహాన కొట్టడానికి లోపలికి వెళ్ళింది. ఈ సమయంలో ఆ వీధిని జాలయ్య అనే రౌడీ కుర్రవాడు వస్తూ ఎరుకల వాళ్ళను వాళ్ళ చేతుల్లో కాకులను చూశాడు. చబుక్కున ఎరుకల వాళ్ళిద్దరి చేతుల మీద ఒక్కసారిగా కొట్టాడు. 2 కాకులు కింద పడ్డాయి. రెండింటినీ పట్టుకొని జాలయ్య గాలిలోకి ఎగురవేశాడు. కాకమ్మక్క ప్రాణం దక్కించుకొని పక్క ఇంటి కప్పు మీద వాలి జాలయ్యను ఈ విధంగా దీవించింది. రౌడీ జాలయ్య కడుపు చల్లగా 10 మంది ఆడపిల్లల్ని గని 4 కాలాల పాటు సుఖంగా ఉండాలి. కావ్ కావ్ కావ్. ఆ తర్వాత తుర్రున ఎగిరిపోయింది.